కార్తీకం నేటి కర్తవ్యం అనే శీర్షికలో ఈ రోజున కార్తీక మాసంలోని శుద్ధపక్షంలోని తొమ్మిదవ రోజు అంటే నవమి కాబట్టి కార్తీక శుద్ధ నవమిని కార్తవీర్య జయంతిగా చేసుకుంటూ ఉంటారు. ఎవరీ కార్తవీర్యుడు? ఈయన జయంతిని జరుపుకోవడం వల్ల మనకి వచ్చేటటువంటి లాభం ఏమిటి అనుకుంటాం. హైహయ అనే పేరు కలిగిన ఒక వంశం ఉంది. ఆ వంశం వారు తమకి రాజధానిగా వింధ్య పర్వతానికి ఉత్తర ప్రాంతంలో ఉన్నటువంటి మాహిష్మతీపురిని ఏర్పాటు చేసుకుని పరిపాలిస్తూ ఉండేవారు. ఆ కృతవీర్యుని పుత్రుడే కార్తవీర్యుడు. ఇతడికి కార్తవీర్యార్జునుడు అని తండ్రి పేరు పెట్టినప్పటికీ కూడా కార్తవీర్యునిగానే లోకంలో ప్రసిద్ధిని పొందాడు. ఆనాటి రోజుల్లో రాజులు రాజ్యాన్ని చేస్తూ ఉండేవారు అంటే ఏదో యుద్ధాన్ని చేయడం, భటుల ద్వారా ఆ రాజుల్ని ఈ రాజుల్ని జయించడం, మరొకరి రాజ్యాన్ని ఆక్రమించుకోవడం వంటివి ఉండేవి కావు. అలాగే భోగభాగ్యాలతో జీవించడం వంటివి కూడా ఉండేవి కావు. ఉదాహరణకి మిథిలా నగరాన్ని పరిపాలించినటువంటి ఆ జనక మహారాజు బ్రహ్మాండమైనటువంటి తపశ్శక్తి కలిగినవాడు. అలాగే హరిశ్చంద్రుడు ఆయన నిత్యం తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. తమకున్నటువంటి రాజ్యాన్ని ఇతరులు ఆక్రమించకుండా, ఏ నీచులు తుచ్చులైనటువంటి రాజులు వీరి మీదికి దాడి చేయకుండా ఉండేందుకు మాత్రమే సైన్యాన్ని సమీకరించుకునేవాళ్ళు తప్ప వీరికిగా వీరు ఎవరి మీదనూ దండయాత్రని చేస్తూ ఉండేవారు కాదు. రాజు అంతటి ధర్మబద్ధంగా దైవాన్ని గురించే ధ్యానాన్ని చేస్తూ ఉంటూ ఉండేవారు కాబట్టే ఆ రోజుల్లో ఈతి బాధలు, కరవు కాటకాలు ఉండేవి కావు. సకాలంలో కావలసినంత వర్షము చక్కగా కురుస్తూ ఉండేది. అందరూ సుభిక్షంగా ఉండేవారు. ఇలా ఉన్నటువంటి ఈ కృతవీర్యుని పుత్రుడైన కార్తవీర్యుడు తండ్రి ఇచ్చినటువంటి రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తూ ఉండేవాడు. వింధ్య పర్వతానికి ఉత్తర ప్రాంతంలో ఉన్న మాహిష్మతీపురాన్ని తనదైనటువంటి రాజధానిగా చేసుకుని నిరంతరం తపస్సులోనే ఉంటూ ఉండేవాడు. దత్తాత్రేయ స్వామి వీరి కుల దైవం, ఇలువేలు పంటారే అది. ఆ దత్తాత్రేయ స్వామిని నిరంతరం తపస్సు చేస్తూ విశేషంగా ఒక రోజున తపస్సు చేస్తూ నాకు వరం కావాలి అనే అభిప్రాయాన్ని లోపలుంచుకుని ఆ దీక్ష పూనాడు. దత్తాత్రేయ స్వామి ప్రత్యక్షమై, కార్తవీర్య, ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. నాక నాకు వెయ్యి చేతులు ఉండాలి స్వామి, ఎవరి మీదికి నేను దండయాత్రకి వెళ్ళినప్పటికీ కూడా నేను ఓడిపోనే ఓడిపోకూడదు, అట్లాంటి వరాన్ని ఇయ్యి అన్నాడు. ఇస్తున్న వరాన్ని అన్నాడు. ఇక్కడ గమనించుకోవాలి విశేషాన్ని. ఎప్పుడైతే వ్యక్తి వరాన్ని కోరుతాడో ఆ వరం ఎప్పుడూ శాపం అవుతూ ఉంటుంది. ఎక్కడైనా సరే పురాణంలో వరం ఇచ్చారు అంటే ఆ వరాన్ని ఆ వ్యక్తి యొక్క అహంకారాన్ని పెంచడానికి, పతనానికే అని అర్థం. అభయాన్ని అడగాలి తప్ప వర విధానాన్ని కలిగి ఉండకూడదు ఏ రాజు కూడా. అభయం సర్వభూతేభ్యో దదామ్యేతద్వ్రతం మమ. రామచంద్రుడు అనేవాడు నీకు మోక్షాన్ని ఇస్తానురా అని. కానీ ఎవరు మోక్షాన్ని గురించి ఆలోచించేవారు కాదు. ఏ వరం ఇస్తావు, ఈ వరం, ఆ వరం, ఆ వరం, ఈ వరం. వరం కలిగిన తర్వాత అందరికీ అహంకారమే, అక్కడి నుంచి పతనమే తప్ప ఎవ్వరూ వరాన్ని పొందిన వాళ్ళు పై స్థాయికి వెళ్ళినటువంటి వారు కనిపించరు. ఈ కార్తవీర్యుడికి గర్గుడు అనే పేరు కలిగిన పురోహితుడు ఉన్నాడు. పురోహితుడు అంటే కొడుకులు, పెళ్ళిళ్ళు ఇలాంటివి చేయిస్తాడనేది అర్థం కాదు. రాజుగారు ఏ ఆలోచన చేసినా ఈ పురోహితుడిని అడిగి చేయాలి. పురోహితుడు అంటే మంత్రి అని అనుకోవచ్చు. రాజా, ఈ పొరపాటు చేయకు, ఈ ఆలోచన చేయకు, నీ ఆలోచన సరికాదు, ఇలా చెయ్యి ఆలోచనని ఇలా చెప్పేవాడు పురోహితుడు ఆ రోజుల్లో. ఆ గర్గుడు అనేటటువంటి వాడు చాలా జాగ్రత్తగా ఉండు, వరాన్ని వరాన్ని పొందావు నువ్వు, వరం నీకు లభించింది, అహంకారం లేకుండా జాగ్రత్తగా నీ ప్రవర్తనని సరిదిద్దుకొని సూచించాడు కూడా. గమనించుకోగలగాలి. పురాణం ఎందుకు చెప్తుంది అంటే మనకి ముందు చూపు కోసం తెలియజేస్తుంది. చక్కని ఉద్యోగం వచ్చింది, ఆదాయం వస్తుంది, మంచి ధనం లభించింది, జాగ్రత్తగా ఉండాలి. బాగా ధనవతి అయినటువంటి ఆమె భార్యగా వచ్చింది, ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఇలా సూచించేటటువంటి వాడెవరో అతడు పురోహితుడు. వేళ పురోహితుడు లేకపోయినా పురాణ కథనే పురోహితునిగా మనం చేసుకుని మనం ఎదుగుతున్నాము అంటే ఖచ్చితంగా పతనానికి సిద్ధంగా ఉన్నామనే అభిప్రాయంతో అహంకారం లేకుండా ఉండాలని గొప్పగా ఈ కథ మనకి ఎంత తెలియజేస్తుందో అర్థం చేసుకోండి. ఇలా వెయ్యి బాహువులు అంటే వెయ్యి చేతులు, దాంతోపాటుగా ఏ రాజు మీదకి దండెత్తినప్పటికీ కూడా ఏ విధమైన పరాజయము లేనిటువంటి తనాన్ని వరంగా పొందాడో లేదో వెంటనే కార్తవీర్యుడికి అహంకారం పెరిగింది.
బాగా ఆలోచించాడు. నర్మదా నదిలో స్నానానికని బయలుదేరి వెళ్ళాడు. నర్మదా నది విపరీతమైనటువంటి వేగంతో ప్రవహిస్తూ ఉంటుంది. ఆ వేగంగా ప్రవహిస్తూ ఉన్నటువంటి సందర్భంలో రావణాసురుడు ఆకాశంలో తన భార్యలందరితోటి, భార్యలంటే భార్యలలాంటి వాళ్ళు ఎక్కడెక్కడి నుండో దేశాల నుంచి తేబడ స్త్రీలందరినీ వేసుకుని ఆకాశంలో తిరుగుతూ ఆశ్చర్యపడ్డాడు వీడిని చూసి. ఆకాశంలో తిరుగుతూ ఈ స్నానాన్ని చేస్తున్నటువంటి కార్తవీర్యుణ్ణి చూసి, నాకంటే బలవంతుడు ఎవడు లేడు కదా, వీడెవడు ఇలా స్నానం చేస్తున్నాడని తక్కువ ధనంతో చూసి నర్మదా నదిలో కార్తవీర్యుడు ఈ క్రింది భాగంలో స్నానం చేస్తూ ఉంటే ఆ కార్తవీర్యుడు ఎక్కడ స్నానం చేస్తాడో అంతకి చాలా దూరంలో పై భాగంలో నర్మదా నదిలో స్నానాన్ని చేస్తూ తన ఇరవై చేతుల్ని కూడా అలా నదికి అడ్డుగా పెట్టి ఒక్క చుక్క కూడా నీరు కార్తవీర్యార్జునుడికి రాకుండా చేశాడు. దాంతో కార్తవీర్యుడికి చెప్పలేని అహంకారం వచ్చింది కదా, అది ఇంకా పెరిగింది. గబగబ గబగబా వచ్చి రావణాసురుణ్ణి జుట్టు బట్టి లాగి ఈడిచి, ఇరవై చేతుల వాడివి, నేను స్నానం చేస్తుంటే నాకు అడ్డొచ్చేలా చేస్తావా, పైగా నువ్వు నీ భార్యలు అందరూ కూడా స్నానం చేస్తే ఆ మురికి నీటిని నా మీదకి వచ్చేలా చేద్దాం అనుకుంటున్నావా అని చెప్పి జుట్టు బట్టి లాగి తన మాహిష్మతీపురంలో ఉండే కారాగారంలో బంధించాడు. అహంకారం ఎంత స్థాయిని కలిగిస్తుందో చూడండి. వేయి చేతుల వరమే కానీ ఇతనికి లేకపోతే ఎంత ధర్మబద్ధంగా ఉండేవాడు, ఉన్నాడు కూడా. అప్పుడు పులస్త్యుడనే పేరు కలిగినటువంటి వీరి పూర్వుడు తాతగారు వచ్చి, కార్తవీర్య, నువ్వు నా దగ్గర చదువుకున్నావు కదా, నేను ఒక చిన్న మాటని అడుగుతున్నాను. వాడు నా మనవడు రావణాసురుడు, వాడి రాక్షస లక్షణానికి అనుగుణంగా అలా చేశాడు, వాడిని విడిచిపెట్టు అనగానే రావణుణ్ణి విడిచాడు కార్తవీర్యుడు. రావణుడంతటి వాణ్ణి లంకాపుర అధినేతని విడిచాను అనే అహంకారం మరింత పెరిగింది ఇదిగో ఈ కార్తవీర్యుడికి. చూసారా, వరం వల్ల ఎంత నష్టమో గమనించుకోగలగాలి. ఇలా ఉండగా ఓసారి అగ్నిదేవుడు వచ్చాడు, ప్రార్థించాడు కార్తవీర్యుణ్ణి, నాకు చాలా ఆకలిగా ఉంది, ఎక్కడైనా పెద్దదైనటువంటి అరణ్యం ఉన్నట్టయితే నేను దాన్ని చక్కగా తగులబెడుతూ నా ఆకలి, ఆ అగ్ని దాహం అంటే ఇదే కాబట్టి నా ఆకలి తీరాలి అంటే అరణ్యాన్ని దహించడమే కాబట్టి ఏదైనా ఉంచే మంచి అరణ్యాన్ని చూపించు అన్నాడు.
వరాన్ని పొందిన అహంకారంతో కార్తవీర్యుడు గిరివన అరణ్యం అనే పేరు కలిగినటువంటి ఓ ప్రదేశాన్ని చూపించి, ఇది చాలా విస్తీర్ణమైనటువంటి అరణ్యం, నిన్నెవ్వరూ అడ్డుకోరు, చక్కగా దహించివేయి అన్నాడు. అంతే, అగ్ని అంటే అగ్నిదేవుడు స్వయంగా వచ్చి ఆ అరణ్యాన్ని పూర్తిగా తగలవేసేశాడు. చిత్రం ఏమిటంటే ఆ అరణ్యంలో పశ్చిమ దిక్కుని పరిపాలించేటటువంటి ఏ వరుణుడున్నాడో ఆ దిక్పాలకుని కొడుకైనటువంటి వాడు వరుణసుతుడు అంటారు ఆయన్ని. ఆయన ఆశ్రమం ఉంది. ఆ విషయం తెలియదు కార్తవీర్యుడికి. ఆ మొత్తం ఉండేటటువంటి ఆశ్రమం అంతా తగులబడిపోయింది. దానికి ఆయన దుఃఖించరా. కానీ శాస్త్రంలో ఒక విధానం ఉంది. ఏ మహర్షి అయినా సరే తాను సంపాదించుకున్నటువంటి సొమ్ముని, సొమ్మునంటే తపశ్శక్తికి సంబంధించిన ధనాన్ని చక్కనైనటువంటి రాగిరేకుల మీద చెక్కబడ్డ బీజాక్షరాలను ఏ యంత్రము అంటారో అలాంటి యంత్రాల్లో నిలువ చేసుకుని ఉంచుకున్నాడు తన ఆశ్రమంలో. రాగి రేకుల మీద, బంగారపు రేకుల మీద బీజాక్షరాలను చెక్కించుకుని నిరంతరం తాను సంపాదించిన తపశ్శక్తిని దాంట్లో భద్రపరుచుకుంటూ ఉంటారు ఏ మహర్షులైనా సరే. అలా ఆ తపశ్శక్తి మొత్తం అంతా నిక్షిప్తమైనటువంటి యంత్రాలన్నీ కూడా ఈ అగ్నిలో పూర్తిగా తగలబడిపోయాయి. శ్రీమద్ రామాయణంలో రావణాసురుడు ఓడిపోవడానికి ప్రధానమైన కారణం, రావణాసురుని ఓడించాలంటే సరైనటువంటి ఉపాయం ఇదే అని ఆంజనేయుడు గ్రహించగలగడానికి కారణం ఏమిటంటే యంత్రాలని దాహం తగులవేయడమే. ఎప్పుడైతే లంకానగరాన్ని ఆంజనేయుడు అలా దహించి వేశాడో రావణుడు దాచుకున్నటువంటి ఆ తపశ్శక్తి మొత్తం యంత్రాల రూపంలో ఉన్నది మొత్తం భస్మం అయిపోయింది. ఆ కారణంగా రావణుడు శక్తిహీనుడు అయిపోయాడు. సరే, ఆ విషయాన్ని అలా ఉంచి ఇక్కడికి వద్దాం. ఇలా మొత్తం తన తపశ్శక్తి అంతా భస్మం అయిపోయింది. లోకంలో ఏ వ్యక్తి అయినా సరే దాచుకున్నటువంటి ధనం ఇంటిలో ఉన్నటువంటి సందర్భంలో ఇల్లు తగులబెడితే ఎలా అయితే ధనం మొత్తం అంతా కూడా ఆహుతి అయిపోతుందో, మళ్ళీ నిర్ధనుడిగా అయిపోతాడో అలా అయిపోయాడు ఆ వరుణసుతుడు, తపస్సుని చేసుకునేటటువంటి మహానుభావుడైన మహాముని. దాంతో వెంటనే ఆయన కోపం వచ్చి, దుర్మార్గుడా, ఇంత పని చేస్తావురా కార్తవీర్య, నీకున్న వేయి బాహులని పరశురాముడు ఖండించునుగా కాను శాపాన్ని ఇచ్చాడు. గమనించుకోగలగాలి. అహంకారం పెచ్చు పెరిగినటువంటి సందర్భంలో ఏ వరాన్నైతే పొందాడో ఆ వరం శాపంగా తప్పక మారుతుంది అని.
అంచేతనే లోకంలో రోజు రోజుకి రోజు రోజుకి మనం ఎదిగిపోతున్నాం అని కానీ అనుకున్నట్టయితే తప్పక ఖచ్చితంగా పతనమయ్యేటటువంటి రోజు దగ్గరలోనే ఉంటుంది అని. ఎన్నో మెట్లకి పై ఉన్నటువంటి వ్యక్తిని అలా నెట్టేస్తే గబుక్కు నేల మీద పడిపోతాడు, అధఃపాతాళానికి పడిపోతాడు. అదే నేల మీదే ఉన్నటువంటి వ్యక్తిని తోసినట్లయితే కొద్దిగా పక్కకి జరుగుతాడు తప్ప పడిపోయి దెబ్బలు తగిలే విధానం ఉండకపోతుంది. ఆలోచించుకు చూసుకోవాలి. అప్పుడు కార్తవీర్యుడికి జ్ఞానోదయమైంది. ఎంత తప్పు చేశాను నేను, వరం కారణంగా ఇన్ని అహంకార భావానికి అనుగుణమైనటువంటి ఉపద్రవాలను తెచ్చుకున్నానే నేను, ఇక్కడి నుంచి నేను చాలా జాగ్రత్తగా ఉండాలి అని మళ్ళీ దత్తాత్రేయుణ్ణే అలా ఆరాధిస్తూ ఉండిపోయాడు. ఆ ఉన్నటువంటి కాలంలో దత్తాత్రేయుడు ప్రత్యక్షమై ఏ వరం కావాలి అని అడిగాడు. స్వామి, గత జీవితంలో చాలా తప్పుల్ని చేశాను నేను. ఆ తప్పులు మళ్ళీ చేయకుండా ఉండేలాగా వరాన్ని ఇయ్యి. అంతేకాదు, ఏ మాహిష్మతి నగరాన్ని రాజధానిగా చేసుకుని నేను బ్రహ్మాండమైనటువంటి ఈ రాజ్యాన్ని చేస్తున్నాను, బ్రహ్మాండం అంటే చాలా విస్తీర్ణం కలిగిన రాజ్యాన్ని చేస్తున్నాను రాజుగా, నాకు అమోఘమైనటువంటి శక్తిని ప్రసాదించవలసింది. అదేమంటే, ఎవరైనా అధర్మమైన ఆలోచనని చేస్తున్నా, అధర్మమైన పనిని చెయ్యాలని ఆలోచించడమే కాదు, ఒకవేళ చేసి ఉన్నా నేను ధనుర్బాణాలతో అతనికి ఎదురుగా తీవ్రమైనటువంటి చూపులతో క్రోధంతో కనిపిస్తున్నట్టుగా వరాన్ని నాకు ఇయ్యి అని. దత్తాత్రేయుడు వెంటనే ఆమోదిస్తూ ఇప్పటికి నువ్వు సరైనటువంటి తీరుకొచ్చావు అని ఆశీర్వదిస్తూ ఆ వరాన్ని ఇచ్చి వెళ్ళిపోయాడు. అంచేత ఎవరైనా సరే అధర్మాన్ని చెయ్యాలని అనుకున్నా లేదా అంతకుముందే చేసి ఉన్న ఈ కార్తవీర్యుడి వాళ్ళకి ధనుస్సు బాణాన్ని ధరించి రౌద్ర రూపంతో ఉండి బాణాన్ని ఎక్కువపెట్టేటటువంటి స్థాయిలో కనిపించేవాడు ఎవ్వరూ కూడా ఏ విధమైనటువంటి అధర్మాన్ని చేసేవారే కాదు. అంచేతనే ఈ కార్తవీర్య జయంతి రోజున పురాణం మనకి తెలియజేస్తుంది, ఎవరైనా ఎవరి దగ్గరైనా కొంత రుణాన్ని కానీ తీసుకున్నట్టయితే ఆ రుణాన్ని తీర్చక్కర్లేదు అనేటటువంటి ఆలోచనని ఎవరైనా ఇచ్చినట్లయితే, లేదా ఆ రుణాన్ని ఎగ్గొట్టదలిచినటువంటి ఆలోచననే తనకి తానే కలిగించుకున్నవాడు అయినట్టయితే ఆ సందర్భంలో కార్తవీర్యుడు ధనుర్బాణాలతో వాళ్ళకి కనిపిస్తూ ఉండేవాడు.
ఆ కారణంగానే ఓ అమోఘమైనటువంటి మంత్రం లాంటి శ్లోకాన్ని దత్తాత్రేయ స్వామి లోకానికి అందించాడు కార్తవీర్యుని ద్వారా. కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్ యస్య స్మరణ మాత్రేణ నష్టద్రవ్యం చ లభ్యతే. కార్తవీర్యార్జునుడనే పేరు కలిగిన రాజు, వెయ్యి బాహువులు కలిగినటువంటి వాడు. మనం ఏదైనా అధర్మాన్ని చేయదలిచినా, అధర్మాన్ని చేస్తూ ఉన్నా, అంతేకాక ఏదైనా ధనాన్ని మనకి మనం తెలియక కానీ పోగొట్టుకున్నట్టయితే కార్తవీర్యార్జునుడిని స్మరిస్తే చాలు ఆ ధనం తిరిగి వస్తుంది అని దీని అర్థం. శ్లోకాన్ని మరొక్క మారు చదువుతాను నిదానంగా, రాసుకోదలిచినటువంటి వారు రాసుకోవచ్చు. కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్ యస్య స్మరణ మాత్రేణ నష్టద్రవ్యం చ లభ్యతే. కావాలని ఇచ్చినటువంటి ద్రవ్యం అయితే కాదు, కానీ పొరపాటును మనం ఎక్కడైనా ఆ ధనం ఉన్నటువంటి బంగారం ఉన్నటువంటి పెట్టెని మర్చిపోయినా, లేక ఎవరైనా మనల్ని మోసగించి పట్టుకుపోయినా అదిగో ఆ ద్రవ్యం తిరిగి వస్తుంది. దానికి కారణం ఎవరైతే ఇలాంటి ధనాన్ని పట్టుకుపోయారో వారికి కార్తవీర్యార్జునుడు స్వయంగా ధనుర్బాణాలతో తీవ్రమైనటువంటి చూపులతో అలా కనిపిస్తాడు. దాంతో వాళ్ళు తెచ్చి ఇచ్చేస్తారు అని. ఇలాంటి వాటి వల్ల ఇలా జరిగే అవకాశం ఉంటుందా అనుకోకూడదు. శ్రద్ధ భక్తి ఉండి అలాగే ఉపాసిస్తూ ఉన్నట్టయితే వచ్చిన సందర్భాలు అనేకం. ఎందరో ఈ విశేషాన్ని తెలియజేసిన మాట సత్యం కూడా. అయితే ఏం చేయాలి? నిత్యము అంటే ప్రతిరోజు కూడా ఇదే శ్లోకాన్ని అలా మననం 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 చేసుకుంటూ ఉంటే మండలం అంటే నలభై రోజుల్లో ఖచ్చితంగా ఆ ద్రవ్యం వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని వినగానే దీనికంటే అది, దానికంటే అది అని ఎవరైనా మీకు చెప్పారు, దాన్నే పాటిద్దామని అనుకుంటే ఇది సాగదు, అది సాగదు, ఏ విధంగానూ ద్రవ్యం లభించదు. అంచేత ఒకే ఒక్క మంత్రాన్ని మీ ఇష్టం వచ్చినటువంటి మంత్రాన్ని చేసుకోండి. ఈ మంత్రానికి ఆధారం ఉంది కాబట్టి నేను తెలియచేస్తున్నాను. ఇది నేను చెప్పినా నేను రాసిన శ్లోకం కాదు, సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి అందించినటువంటి శ్లోకం.
సంపూర్ణమైనటువంటి ధనం ఏదైనా సందర్భంలో దురదృష్టవశాత్తు నష్టపోగొట్టుకున్నట్టయితే ఆ ద్రవ్యం తిరిగి రావాలని హృదయపూర్వకంగా దత్తాత్రేయ స్వామిని ప్రార్థిస్తూ, రేపటి రోజు పదవ రోజు కాబట్టి కార్తీక మాసంలో శుద్ధపక్షంలో కార్తీక శుద్ధ దశమి రోజున కృతయుగం పుట్టిందని, కృతయుగ ఆది అని, ఆ కృతయుగ ఆది రోజున పరమ ఆనందకరంగా సముద్ర స్నానాన్ని చెయ్యాలని, సముద్ర స్నానం వల్ల కలిగే ఫలితాలు ఏమిటో ఆ విశేషాలని తెలుసుకుందాం. ఒకవేళ సముద్ర స్నానాన్ని రేపటి రోజునే చేయలేకపోతే ఏం చేయాలో ప్రత్యామ్నాయ మార్గాల్ని కూడా విందాం. స్వస్తి.